స్తుతి స్తోత్రములు తండ్రి. ఉదయకాల సమయాన ప్రార్థిస్తున్న బిడ్డల జీవితంలో నీ కార్యం జరిగించండి తండ్రి. పరిశుద్ధాత్మడానికి స్తుతులు స్తోత్రములు దేవా. మహిమోన్నతుడ ఘనమైన రాజా, నీ పాదాలకి స్తుతులు స్తోత్రములు దేవా. యేసునికి వందనాలు తండ్రి. నేను ఏ బిడ్డలైతే సమస్యలతో నీ పాదాల చెంత గోజాడుతున్నారు తండ్రి, వారి జీవితంలో ఉన్న ప్రతి సమస్యలకి నీ విడుదల దయచేతండి. బిడ్డల చుట్టూ నీ కాపుదల దయచేతండి. బిడ్డల ప్రయాణాలను తోడుగుండండి. రాకపోకల చుట్టూ నీ కంచివేతని. బిడ్డలకున్న ప్రతి సమస్యలని నీ అగ్నిస్థలకు చెప్తున్నాం తండ్రి. బిడ్డలు ఏ సమస్యలతో నీ పాదాల చెంత గోజాడుతున్నారో తండ్రి, వారికున్న ప్రతి సమస్యలకి నీ విడుదల దయచేతండి. కుటుంబంలో చాలా విధంగా నలిగిపోతున్న బిడ్డలను ఒక్కసారి జ్ఞాపకం చేసుకో ప్రభా. వారి జీవితంలోని కార్యాలు జరిగించండి తండ్రి. నేను వివాహాల కోసం ఎదురు చూస్తున్న బిడ్డల వివాహం ఘనంగా జరగడానికి సహాయం దయచే తండ్రి. నీకే స్తుతులు స్తోత్రములు తండ్రి. జాబుల విషయంలో ప్రిపేర్ అవుతున్న బిడ్డల జీవితంలో జాబుల విషయంలోని కార్యం జరిగించండి తండ్రి. వారికి ప్రతి సమస్యలన్నిటి నుంచి విడుదల దయచేతని. కుటుంబ పరంగా ఆశీర్వదించండి, నీ మేలులతో నింపండి. ప్రతి బిడ్డలకున్న ప్రతి సమస్యల నుంచి విడుదల దయచేతని. ప్రతి ఒక్క బిడ్డల్ని దీవెనకరంగా ఆశీర్వాదకరంగా మార్చండి, మేలులతో నింపండి. నీ కృపని కాపుదల దయచేతండి. ప్రతి బిడ్డలను ఆశీర్వదించండి తండ్రి, నీ మేలులతో నింపండి. నీ కృప కనికరం దయచేతండి. ప్రతి ఒక్కరికున్న ప్రతి సమస్యల నుంచి విడిపించండి తండ్రి. నేను ఏ బిడ్డలైతే జాబుల కోసం ప్రిపేర్ అవుతున్నారు తండ్రి, నేను జాబుల కోసం అప్లై చేసుకున్నారు తండ్రి, బిడ్డలకి నేను జాబు రావడానికి నీ సహాయం దయచే. గవర్నమెంట్ జాబుల కోసం ఎదురు చూస్తున్న బిడ్డల జీవితంలో నీ కార్యం జరిగించండి. చదువుకుంటున్న బిడ్డలకు మంచి జ్ఞానం, తెలివి, వివేచన దయచేతండి. చదువుల మీద ఆసక్తిని పుట్టించండి తండ్రి. ప్రతి బిడ్డ మంచిగా చదువుకునే జ్ఞానాత్మ దయచే తండ్రి. నీకు స్తోత్ర స్తోత్రములు దేవా. మహిమోన్నతుడ ఘనమైన రాజా, నేను యవ్వన కాలంలో ఉంటున్న బిడ్డల్ని ఒక్కసారి జ్ఞాపకం చేసుకో ప్రభా. యవ్వనస్తులందరినీ అగ్నిస్థలకం చెప్తున్నాం తండ్రి. నైనా ఉదయకాల సమయాన్ని యవ్వన బిడ్డల్ని ఒక్కసారి పరిశుద్ధపరచుకో తండ్రి. నైనా వారికి మంచి సహవాసం దయచే తండ్రి. వాడు ఏ స్థలంలోనూ నీ కనుదృష్టిని కృపని కాపుదల దయచే. యవ్వనస్తుల్లో ఏ చెడు సహవాసాలను తీసివే, చెడు అలవాట్లను తీసివే తండ్రి. ఏ దుష్టుడు కనుదృష్టి బిడ్డల మీద పడడానికి వీలేదు. ఏ శత్రువు కనుదృష్టి, ఏ నరుడు కనుదృష్టి బిడ్డల మీద పడడానికి వీల్లేదని. ముఖ్యంగా ఆడబిడ్డలకి క్షేమకరమైన నేను ప్రయాణాలు దయచేసి బిడ్డలకి నీ కృపని కాపుదల దయచే తండ్రి. నీకు స్తోత్ర స్తోత్రములు దేవానైనా. ఆర్థిక సమస్యలతో నలిగిపోతున్న బిడ్డల జీవితంలోని కార్యం జరిగించండి. ఆర్థిక సమస్యలతో నైనా కుటుంబాల గడవకి ఇబ్బందులు పడుతున్న బిడ్డల జీవితంలోని ఒక్కసారి జ్ఞాపకం చేసుకో ప్రభునాయన. బిడ్డల జీవితంలోని మార్గంలో తెరవండి. గర్భిణీ స్త్రీని దీవించండి తండ్రి. తగిన సమయంలో నార్మల్ డెలివరీని దయచే. డెలివరీ అనంతరం తల్లి బిడ్డలిద్దరు క్షేమంగా ఉండాలని సహాయం దయచే తండ్రి. అనారోగ్యంతో ఉంటున్న బిడ్డలకి సంపూర్ణ స్వస్థత విడుదల దయచే తండ్రి. అది ఏ బలహీనత అయినా యేసునామమున సంపూర్ణ స్వస్థత విడుదల దయచేతండి. ఏసీలో ఉంటున్న బిడ్డలకి స్వస్థత విడుదల దయచే తండ్రి. నైనా పరిశుద్ధాత్మడానికి స్తుతులు స్తోత్రములు దేవానాయన. యేసునికి వందనాలు తండ్రి. నాయన పరిశుద్ధుడ, గర్భఫలం లేని బిడ్డలను ఒక్కసారి జ్ఞాపకం చేసుకో ప్రభువా నాయన. గర్భఫలం లేని బిడ్డల మీద ఉన్న ప్రతి శాపాలు కొట్టివేసే వరకు గర్భఫలం దయచే తండ్రి. నేను ఏ కుటుంబంలో చెడు వ్యసనాలకి బానిస అయిపోయారు తండ్రి, ఏ కుటుంబంలోనే వ్యభిచారం చేస్తున్నారో ఆ కుటుంబంలోనే వ్యభిచారాత్మలని కాల్చివేతని. ఏ కుటుంబంలో తాగుడని వ్యసనానికి బానిస అయిపోయారు తండ్రి, ఆ కుటుంబంలో తాగుడని వ్యసనం నుంచి విడిపించండి తండ్రి. అయినా వ్యవసాయం చేసుకున్న వారిని చెరువులు, రొయ్యల చెరువులు, చేపల చెరువులు చేసుకున్న వారిని దీవించండి. వ్యాపారం చేసుకునే ప్రతి ఒక్క బిడ్డని దీవెనకరంగా మార్చండి, ఆశీర్వాదకరంగా మార్చండి తండ్రి.
అనే ప్రతి బిడ్డల చుట్టూ నీ కృపని కాపుదల దయచేయమని, ప్రతి ఒక్కరిని నీ అగ్ని స్థల చేస్తూ ప్రతి కుటుంబం మీద నీ కృపని కాపుదల దయచేయమని కొద్ది ప్రార్థన పాదశాన్ని తెచ్చుకుని దుర్లభం దయచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు పుణ్యనామమున వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. రక్తము జయం, సిలువ రక్తము జయం, ప్రభు.